సంక్రాంతి కానుక అరవై ఏళ్ళు నిండిన వారికి అకౌంట్లోకి వెయ్యి రూపాయలు జమ. సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా సీనియర్ సిటిజన్లకు పెన్షన్ అందించేందుకు సిద్ధమైంది. దీని ద్వారా ఇంట్లో ఉండే అరవై సంవత్సరాలు నిండిన వారు పెన్షన్ పొందవచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన సీనియర్ సిటిజన్లు చాలా వరకు పెన్షన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా ప్రభుత్వం కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరం లేకుండా వృద్ధాప్యం పెన్షన్ను ఇంటి వద్దే అందోళన అందించబోతున్నట్లు యూపీ సర్కార్ ప్రకటించింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని కుటుంబాలకు ప్రత్యేకంగా ఒకే కుటుంబం ఒకే గుర్తింపు పథకంలో భాగంగా పన్నెండు అంకెల గుర్తింపు సంఖ్య కూడా అందిస్తుంది. ఇందులో భాగంగానే కుటుంబం సభ్యులు అందరూ వయసు, చిరునామా, బ్యాంక్ ఖాతా వివరాలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ నెంబర్ ప్రకారం అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ పెన్షన్ను అందిస్తుంది. అంతేకాకుండా యాభై తొమ్మిది ఏళ్ళు నిండిన వారికి నమోదు ప్రక్రియను కూడా ప్రారంభించింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాబోయే తొంభై రోజుల్లో యాభై తొమ్మిది ఏళ్ళు పూర్తిగా నిండిన సీనియర్ పేర్లను ముందుగానే పెన్షన్ జాబితాలో చేర్చి విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు తెలిపింది. అర్హత కలిగిన వారికి ప్రభుత్వం ప్రభుత్వమే నేరుగా ఎస్ఎంఎస్, వాట్సాప్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా సంప్రదించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా పెన్షన్ అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం పదిహేను రోజుల్లో ఆమోదించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ఆధార్ లింకు బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ చేయబోతున్నట్లు తెలిపింది. ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే అరవై ఏడు పాయింట్ ఐదు లక్షల మంది సీనియర్ సిటిజన్లు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీరు ప్రతి నెల వెయ్యి రూపాయల వరకు పెన్షన్ పొందుతున్నారు. అయితే అతి త్వరలోనే ఇటీవల అప్లై చేసుకున్న వారికి ప్రభుత్వం ఆమోదించిన తర్వాత పెన్షన్ జమ అంది అందించబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి మాత్రమే ఈ పెన్షన్ను జమ చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా అంతేకాకుండా ఈ పథకం జాతీయ వృద్ధాప్యం పెన్షన్ పథకం కింద పనిచేస్తుందని యూపీ సర్కార్ తెలిపింది. అలాగే వృద్ధులు కుటుంబాలు గుర్తింపు కార్డు లేకపోతే పెన్షన్ పథకం పనిచేయదని కూడా యూపీ సర్కార్ తెలిపింది. అయితే ఇప్పటికీ గుర్తింపు కార్డు లేనివారు నేరుగా ఫ్యామిలీ గవర్నమెంట్ ఇన్ నమోదు చేసుకోవచ్చు. అంతేకాకుండా కామన్ సర్వీస్ సెంటర్లో కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.